Hello people, welcome back to our channel Creativespotmix. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే big hi and please subscribe చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోలో హెల్తీ అండ్ టేస్టీ మీకు బీట్రూట్ పుదీనా రైస్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఎవరైతే బీట్రూట్ డైరెక్ట్గా తినని వాళ్ళకి the perfect recipe అనమాట. ఇలా చేసి చూడండి, చాలా బాగా తింటారు. Because taste అలా అసలు రానే రాదు, వేరే లెవెల్ ఉండిద్ది టేస్ట్. అండ్ ఇది చిన్నపిల్లలకు కూడా చాలా రికమెండబుల్, because చాలా health benefits ఉంటాయి కాబట్టి. సో లేట్ చేయకుండా get into the video. So first beetroot and పుదీనా పేస్ట్ కోసం కొంచెం ఒక ప్యాన్లో ఆయిల్, అందులోనే జీరా, తర్వాత బీట్రూట్, పచ్చిమిర్చి అండ్ పుదీనా ఇలా వేసుకొని కొంచెం ఫ్రై అయ్యేలాగా మీడియం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా ఫ్రై చేసుకోండి. అండ్ కలుపుతూనే ఉండాలి ఒక టూ మినిట్స్కి, లేదు అంటే అడుగంటి మాడిపోతే టేస్ట్ బాగోదు మళ్ళీ. సో ఇలా కొంచెం మగ్గిన తర్వాత దీన్ని పేస్ట్ లాగా మనం మిక్సీ జార్లోకి వేసుకొని పేస్ట్ చేసేసుకోవాలి. అండ్ ఇది స్మూత్ పేస్ట్ కూడా అవసరం లేదు, కొంచెం లైట్గా కచ్చా పచ్చాగా ఉంటేనే టేస్ట్ బాగుండిద్ది. తర్వాత సేమ్ అదే ప్యాన్లో కొంచెం బటర్ వేసుకోండి. బటర్తో చా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుండిద్ది. మీరు ఏది ప్రిఫర్ చేస్తే అది, ఆయిల్ అయితే ఆయిల్, లేదంటే బటర్. నేను ఇక్కడ బటర్ యూజ్ చేసుకున్నాను. బటర్లో సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనం ఫస్ట్ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్, బీట్రూట్ అండ్ పుదీనా పేస్ట్, అది కూడా ఇందులో వేసి కొంచెం పచ్చి స్మెల్ లేదంటే కొంచెం మగ్గేంత వరకు ఇందులో ఉంచేసుకోవాలి. నాకు ఇక్కడ కొంచెం బటర్ తక్కువైంది అనిపించింది. సో ఎండ్లో నేను ఇంకొక క్యూబ్ బటర్ వేసుకున్నాను. దాని తర్వాత ఉడికించిన బాస్మతి రైస్ తీసుకున్నాను నేను. నార్మల్ రైస్ అయినా చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ కంప్లీట్ రెసిపీ అయిపోయేంత వరకు మనం ఫ్లేమ్ లోలోనే పెట్టుకొని చేయాలి, హైలో అస్సలు పెట్టుకోకూడదు. కొంచెం అడుగంటినా కానీ టేస్ట్ చేంజ్ అయిపోతుంది, అది బాగుండదు. సో ఈ రైస్లోనే కొంచెం మొత్తం కలిపిన తర్వాత మసాలా, కొంచెం సాల్ట్, కారం అన్నీ ఈ స్టేజ్లోనే వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి కంప్లీట్గా. ఇలా మెల్లిగా కల్ రైస్ అండ్ ఈ పేస్ట్ ఇంకా ఉప్పు, కారం, మసాలా అవన్నీ కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోండి. కొంచెం అలా అని చెప్పి చాలా ఫ్రై అయిపోకూడదు రైస్, మీడియంగా కొంచెం కలిసి కొంచెం ఫ్రై అయ్యి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచిన తర్వాత then we're good to serve. And ఈ రెసిపీలో చాలా health benefits ఉంటాయి, you can check it also. And ఇలా బ్రేక్ఫాస్ట్కైనా లేదు లంచ్కి చేసుకున్న చాలా బాగుంటుంది. అండ్ లాస్ట్లో టాపింగ్కి కొంచెం కొత్తిమీర వేసుకోండి అలా. So it's a tasting time. ఇది ఒకటి బాయిల్డ్ ఎగ్తో సర్వ్ చేసుకోండి, చాలా బాగుండిద్ది కాంబినేషన్. ఈసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఈ రెసిపీ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. బాయ్.